నమస్తే. న్యూ ఇయర్ కి ఏం రిజల్యూషన్స్ అలా తీసుకునే వాళ్ళల్లో నేను ఒకదాన్ని. అయితే ఈసారి తీసుకునే రిజల్యూషన్స్ ఒకటి మన కోసం, ఒకటి సమాజం కోసం. సమాజం కోసం తీసుకునే రిజల్యూషన్ కూడా అందరం ఒకటే అనుకున్నాం అనుకోండి, మేబీ మార్పు కళ్ళకు కనిపిస్తుందేమో. ఆ ఒక్క విషయం ఏంటి అని అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గియటం అనేది చాలా మందికి తెలియదు. ఆ చిన్ని ప్లాస్టిక్ బాటిల్ కథ మీకు చెప్తాను. టిఫిన్ సెంటర్స్ లో ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ దాహం వేస్తుంది, తాగుతాము. బాటిల్స్ కి సెపరేట్ గా చెత్తబుట్ట ఉంటే దానిలో వేస్తాం. అప్పుడు ఏమవుతుంది, ఆ ప్లాస్టిక్ బాటిల్స్ రీసైక్లింగ్ కి వెళ్తాయి. రెండవది, అదే బాటిల్ మీ టిఫిన్ సెంటర్ దగ్గర సామాన్యంగా ఏమవుతుందంటే ప్లాస్టిక్ బాటిల్స్, తిన్న చెత్త అన్ని కలిపి వేసేస్తారు. అది మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లి ఒక చోట ఆ చెత్తని కుప్పలుగా వేస్తూనే ఉంటారు. ఆ కిందున్న వాటిలో వేడి బాగా పెరిగి దానికి ప్లాస్టిక్ కరగటం మొదలవుతుంది. ఆ వేడికి ఆ వర్షాల్లో ఆ కరిగిన ప్లాస్టిక్ కలిసి అదంతా మన భూమిలోకి వెళ్తుంది. భూమిలో నుంచి మనం తినే పదార్థాల్లోకే వస్తుంది. సరే, అక్కడ చెత్తబుట్ట కూడా లేదనుకోండి, కారులో వెళ్తూ తాగాం, విసిరేసాం, అవి కొట్టుకుంటా పోయి ఆ పక్కనున్న వాగులు, వాగుల్లో నుంచి నదుల్లోకి వెళ్తాయి. డ్రైనేజ్ ఆగిపోవటము, దాని నిండా ప్లాస్టిక్ చెత్త ఉంటుంది. మామూలు డ్రైనేజీలో అవి లేకపోతే అవి ఆగవు. దానివల్ల ఏమవుతుంది, దోమలు పెరుగుతాయి మురుగు నీళ్ళల్లో. దోమల నుంచి మలేరియా, డెంగ్యూ ఇలాంటి జబ్బులు వస్తాయి. మన శరీరంలోకి వచ్చాక అదేం చేస్తుంది, ముఖ్యంగా ఆడవాళ్ళల్లో వాళ్ళ నెలసరి సరిగ్గా రాకపోవటం, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి కలగటం, రకరకాల క్యాన్సర్స్ కూడా ఇది ఒక కారణం. ఈ ప్లాస్టిక్ నిర్మూలనకి నిర్దిష్టమైనది కరెక్ట్ సొల్యూషన్ ఏమీ లేదు. పరిశోధనలు కూడా జరుగుతున్నాయి, ప్లాస్టిక్ కి కాకుండా వేరేవి ఏమి తయారు చేయొచ్చు అనేవి. అప్పటి వరకు ఆ బాధ్యత మనం తీసుకోవాలి. మీరు అడగచ్చు, ప్లాస్టిక్ మంచిది కాకపోతే మనం మరి గవర్నమెంట్స్ ఎందుకు ఎలో చేస్తున్నాయి? వీటన్నిటి మీద ఆధారపడి పరిశ్రమలు కూడా ఉన్నాయి. సో ఒక్కసారే మనం అన్ని బ్యాన్ అంటే వాటి మీద ఉపాధి కోల్పోయే వాళ్ళు అందరూ ఉంటారు. మరి దానికి ఒకటే సొల్యూషన్, మన నుంచి డిమాండ్ మారాలి. మేము ప్లాస్టిక్ వాడము, దీనికి ప్రత్యామ్నాయం కావాలి అనే మెసేజ్ మనం పంపించాలి. ఏ దానికి డిమాండ్ ఉంటే అవే పరిశ్రమలు తయారు చేస్తాయి. ఈ సంవత్సరం మొత్తం ఇందాక నేను అన్నట్టు మన కోసం ఒక రిజల్యూషన్, సమాజం కోసం ఒక రిజల్యూషన్, అదే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం మానేయటం. దానికి నేనేం చేస్తానంటే, నాకు ఎప్పుడు నా సొంత బాటిల్ ఉంటుంది, ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు నేను తీసుకువెళ్తాను. ఆఫీసెస్ ఉన్నాయనుకోండి, వాటర్ ఫౌంటైన్స్ ప్రొవైడ్ చేయండి. బిజినెసెస్ ఉన్నాయనుకోండి, రోడ్ సైడ్ కానీ ఎవరైనా డస్ట్ బిన్స్ పెద్ద సైజెస్ పెట్టండి ప్లీజ్. యూట్యూబ్ లోకి వెళ్ళి నేర్చుకోండి అసలు ఈ ప్లాస్టిక్ వల్ల ఏంటి, ఎందుకు ప్రాబ్లం అనేది తెలుసుకొని చూడండి. ఈ న్యూ ఇయర్ కి నా కోసం ఒక రిజల్యూషన్, అలాగే సమాజం కోసం ఒక రిజల్యూషన్ అందరం అనుకొని చేస్తే నాకు తెలిసి మన రోడ్లు చాలా క్లీన్ గా అవుతాయని నేను అనుకుంటున్నాను. Thank you. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. మా కుటుంబం తరఫున, మా స్టాఫ్ తరఫున కూడా హ్యాపీ న్యూ ఇయర్. రెస్పాన్సిబుల్ గా అందరూ న్యూ ఇయర్ ఎంజాయ్ చేయండి. Drive safely and get back to home safely.